Hi అండి, welcome to our channel Nellore Bhagya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ మధ్య మీతో మాట్లాడడానికి అస్సలు టైం లేదు, ఎందుకంటే నేను చాలా బిజీ అయిపోయాను. సో మీకు ఒక విషయం గురించి చెప్పాలి. ఇప్పుడు వచ్చే వీడియోస్ అన్నీ కూడా
నేను చేశాను. రొమాంటిక్ టార్గెట్ అని షకీలా డైరెక్షన్లో సినిమా చేశాను. ఇంకా సినిమాలు వచ్చి 53 సినిమాలు దానికి యాక్ట్ చేశాను. అందరు ఆర్టిస్ట్.
నమస్కారం, నా పేరు భాగ్యలక్ష్మి, అలాగే నెల్లూరు భాగ్య అని కూడా అంటారు. నాకు నెల్లూరు భాగ్య అని యూట్యూబ్ ఛానల్ ఉంది. సో నేను చెన్నై బజార్లో చేశాను, అలాగే థియేటర్లో వచ్చిన యాడ్స్ కూడా చేశాను, ఇంకా కొన్ని కొన్ని చేశాను, కానీ అందరూ మాట్లాడాలి కాబట్టి కట్ చేస్తున్నాను. చెన్నై బజార్లో చేశాను, నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. Thank you so much sir గారికి. అసలు ఆ క్యారెక్టరు సార్ ఎలా తీశారంటే అలా తీశారు. దాని గురించి మనం ఇంకొకసారి బాగా మాట్లాడుకోవాలి. Thank you so much. ఈ వీడియో చూసారా? ఇది వచ్చేసి మనకి నేను ఒక యాక్టర్ని అని చెప్పేసి మనకు ఒక గుర్తింపు కార్డు ఇస్తారు, ఆధార్ కార్డు ఎలాగో అలాగా. సో దాని గురించి మీటింగ్ అనమాట.
ఆడుకోవడంట.
పద పద, అక్కడికి వెళ్ళకూడదురా.
నేను ఇంక తీను, మళ్ళీ చెప్తున్నా, ఇంక తీను.
అర్థం చేసుకుని వీడియో
అది కూడా దర్గాలో ఉన్నాం, బారాషాహి దర్గా, నెల్లూరు ఫేమస్. రీల్స్ ఇక్కడ చేసే ఫేమస్ అయిపోయేది. మీరు కూడా అయిపోవాలంటే వచ్చేయండి, వచ్చి ఫేమస్ అయిపోండి ఇక్కడ చేసి. బాగిన్ జూమ్ చేద్దామంటే. మేడం మీ ఒపీనియన్ ఏంది మేడం?
సో మా ఒపీనియన్ అంటే అలాంటి ప్రోగ్రామ్కి దయచేసి ఇంకెప్పుడు ఎవరు వెళ్ళకండి, అది ఒక వరస్ట్ దుర్దృకమైన వెళ్ళవాక.
మేడం రేపు నేను వెళ్ళాలనుకుంటున్నాను మేడం. ఎక్కడికి వచ్చారు మీరు?
హాయ్, యాక్చువల్గా మేము ఆర్టిస్టులు, మేము మమ్మల్ని గుర్తించడానికి జనాభా ఇప్పుడు మాకు ఒక ఆధార్ కార్డు
మేము ఎక్కడికి వచ్చారు? ఆర్టిస్ట్ అంట, గుర్తించండి గుర్తించండి.
అందుకు ఒకసారి అడుగుదాం సార్ని, చూసుకోవచ్చు
అవును, బాగున్నారా?
చూడలేదు కదా.
అదే ఆ రోజు మీరు మార్కెట్ దగ్గర కూడా కనపడ్డారు. సరే బైక్లో పోతున్నారు కదా మేడం, మార్కెట్ ఇక్కడ బైక్లో పోతున్నారు, పిలిచిన కూడా వినపడలేదు మీకు.
అవునా? ఏమని పిలిచారు మేడం అంటే ఎవరు?
సరే బిజీగా మేడం అన్నాను, అందుకే సరే బిజీగా పోతున్నారులే చెప్పి ఇంకా
నేనే ఎప్పుడు గుర్తొచ్చిందో సార్, మనం ఆడిషన్లో బాగా చేసాం కదా. మీరు మీరు కూడా
కనపడలేదు.
రమణ.
రాసేటప్పుడు ఒకసారి
Late comers. అది ఆర్టిస్ట్ వాళ్ళకి మెంబర్షిప్ ఇస్తారంటే వచ్చారు.
ఆర్టిస్ట్.
హ్మ్.
ఆర్టిస్టా మీరు కూడా?
అమ్మ ఆర్టిస్ట్. అమ్మ. అమ్మ. హ్మ్.
వాయిస్.
ఆహా! ఇటు పక్క ఆమె. వాయిస్ ఇచ్చేది శ్రీ చైతన్య కాలేజ్‌కి వాయిస్ ఇస్తదామె. ఆ యాడ్స్ వస్తాయి కదా! ఆ దానికి. <laughs>
సినిమాలు చేసిన వాళ్ళ వరకు లైఫ్ మెంబర్స్ చేస్తున్నాం. ప్రస్తుతం జరుగుతున్న సినిమాల వరకు అసోసియేట్ మెంబర్స్ ఇలా చేస్తా ఉన్నాము.
ఫొటోస్ వీడియోస్ మొత్తం.
ఎవరికైనా కానీ సినిమాకి
కుమార్ రెడ్డి. నేను 4 ఇయర్స్ బ్యాక్ నేను కూడా మీలో ఒకరిగానే ఉన్నాను. ఒక మద్రాస్ బస్ స్టాండ్ అనే మూవీ.
నా ఫోటో అన్న. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న. ఓకే అన్న, ఓకే.
ఈ వీడియో చూసినట్టయితే యాక్టర్స్ మీ అందరం ఒక చోట చేరున్నాము. నెల్లూరులో ఉండే యాక్టర్స్ ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ కొంతమంది అక్కడికి హాజరయ్యారు, మిగతా వాళ్ళంతా కుదరక రాలేకపోయారు. అలా మన అందరిని నటులను అందరినీ చూస్తుంటే భలే హ్యాపీగా ఉంది కదా. సో 6:30కి ఇది అయిపోయింది, 7గా వస్తుంది టైము. సో తొందరగా తొందరగా వెళ్ళి ప్రసన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే దేవరా సాంగ్ రిలీజ్ అవ్వద్ది. అర్జెంటుగా వెళ్ళిపోయి అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసేయాలి.
నాకు ఎంత ప్రేమ అంటే ఈ ఒక్క టైటిల్ చెప్పగలదు అంత ప్రేమ.
అనిరుద్ గారు కంపోజ్ చేశారు, ఎలా ఉంది మ్యూజిక్?
మా ఎన్టీఆర్ గారు ఎంటర్ అయితే చాలు ఏ మ్యూజిక్ అయినా చించి పడేస్తాడు.
ప్రశ్న ఎవరు మీలో కోటీశ్వర్లు ప్రోగ్రామ్కి వెళ్ళి 3,20,000 గెలుచుకొచ్చింది. ఎన్టీఆర్ పిచ్చ ఫ్యాన్ తను కూడాను. సో వాళ్ళ ఇంట్లో ఈ దేవరా మూవీ సాంగ్ రిలీజ్ అయింది, దాని గురించి చిన్న పార్టీ లాగా చేసుకున్నాము.
సో ఈ వీడియో వచ్చేసి ఆ రోజు మా రిలేటివ్ వాళ్ళది ఫంక్షన్ అయితే అక్కడికి వెళ్ళాము. సో అదనమాట ఆ వీడియో. మొత్తం వీడియోలన్నీ కలిపి ఇలా ఉన్నాయి. ఫుల్ ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. నాకు అస్సలు టైం లేదు, అక్కడికొక వీడియోకి, ఇక్కడికొక వీడియోకి, తర్వాత ఫంక్షన్కి, వామ్మో అసలు అన్నీ ఒకటే టైంలో వచ్చేసి ఒకటే రోజు వచ్చాయి. చాలా కష్టపడి రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి ఫాస్ట్గా, ఇక్కడికి వెళ్ళి ఫాస్ట్గా ఎంతో కష్టపడి త్వరగా త్వరగా వెళ్ళాను. నేను యాక్టర్ అవుతా అని చెప్పేసి నాకు ఒక యాక్టర్ గుర్తింపు కార్డు కోసము చాలా వెళ్ళాను అనమాట. అడ్రస్ కోసము చాలా తంటాలు కూడా పడ్డాను. సో మీరందరూ కూడా ఎవరైనా యాక్టర్స్ ఉంటే మీ యాక్టర్ గుర్తింపు కార్డు కోసము ఈ కింద ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కూడా యాక్టర్ అనిపించుకోవడానికి ఒక కార్డుకి కోసం ట్రై చేయండి. సో మేబీ ఇప్పుడు ఆ ఆప్షన్ అయిపోయి ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఈసారి పెట్టినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఆ యాక్టర్ గుర్తింపు కార్డు కోసము ట్రై చేయండి. అలాగే నాకు ఈ కార్డు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. నాకు ఇలాంటి అవకాశం కల్పించిన వాళ్ళకి thank you so much. అలాగే దేవరా మూవీ సాంగ్ రిలీజ్ అప్పుడు ప్రసన్న వాళ్ళ ఇంట్లో గందరగోళం చేసాము. మాకందరికీ కూడా ప్రసన్న చాలా బాగా సహాయం చేసింది. వాళ్ళ ఇంట్లోనే చేసాము, చిన్న పిల్లలు తనకి అయినా కూడా మా కోసం చాలా చేసింది. సో ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోనే నేను రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళాను. ప్రసన్న నీకు thank you so much. అలాగే మాకు ఎన్టీఆర్ బర్త్డేకి మేము చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ అయితేనేమి వాటన్నిటికీ కూడా మంచి రెస్పాండ్ వచ్చింది. అలాగే చాలామంది సపోర్ట్ చేశారు. మాకందరికీ కూడా సపోర్ట్గా ఉన్నందుకు చాలా thank you so much. అందరికీ కూడా బ్లడ్ డొనేట్ అయితేనేమి, ఫుడ్ డొనేట్ అయితేనేమి, అలాగే ప్రోగ్రామ్కి కేక్ కటింగ్కి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని సుభాష్కి చాలా thank you so much చెప్తున్నాను. ఎందుకంటే సుభాష్ లేకపోతే మేము ఇవన్నీ చేసేవాళ్ళం కాదు. ఎవరో ఒకరు ఉండాలి, ఏదో ఒక కార్యక్రమం జరిపించాలి, జరగాలి అంటే మొత్తానికి ఖచ్చితంగా ఎవరో ఒకరు అయితే ఉండాలి. సో అది మనకి సుభాష్. సో అందరికీ thank you so much. ఇంకెవరన్నా మర్చిపోయి ఉంటే I'm sorry. అలాగే నేను చేసే వీడియోస్ అన్నిటికీ కూడా మంచి రెస్పాండ్ అవుతున్నారు, చాలామంది మంచి కామెంట్లు కూడా చేస్తున్నారు. దాని గురించి కూడా ఒక వీడియో చేయాలి, ఇంకొకసారి చేస్తాను. అలాగే మీరందరూ ఇలాగే చూస్తూ ఉండండి. నాది 5000 కావచ్చింది, దాని గురించి ఒక వీడియో చేస్తాను. So thank you so much అండి. ఇలాగే చూస్తూ ఉండండి, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you so much. Nellore Bhagi, take care, bye bye.